BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. ఈరోజు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కీలకమైనటువంటి తీర్పును వెలువరించింది. మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం AP DSC 2024 notification విడుదల చేసిందో, మరి ఆ నోటిఫికేషన్ లో అభ్యర్థులకు ప్రిపేర్ అవ్వడానికి, సన్నద్ధం అవడానికి మరి తగినటువంటి సమయం లేకుండా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చిందో ఆ ఆంధ్రప్రదేశ్ డిఎస్సి 2024 నోటిఫికేషన్ ను సస్పెండ్ చేస్తూ హైకోర్టు ఈరోజు మరి కీలకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ap DSC 2024 పరీక్షలు ఇక మీదట ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం జరగవు. కొత్తగా ఇంకొక షెడ్యూల్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది. కనీసం అభ్యర్థులకు మరి 4 వారాల పాటు సమయం ఇవ్వాలంటే హైకోర్టు పేర్కొనడం జరిగింది. మరి ఎప్పుడైతే టెట్ కు సంబంధించినటువంటి పరీక్షలు మరి మార్చి 14వ తేదీన విడుదలవుతాయని ప్రభుత్వం పేర్కొందో ఆ రోజు నుంచి 4 వారాల పాటు సమయం ఇవ్వాలి అని హైకోర్టు పేర్కొనడం జరిగింది. కాబట్టి ap DSC 2024 prepare అవుతున్నటువంటి అభ్యర్థులకు మరి సన్నద్ధం అవ్వడానికి మరో నెల రోజుల పాటు సమయం అనేది రావడం జరిగింది. కాబట్టి డిఎస్సి అభ్యర్థులు మరి మీ యొక్క సన్నద్ధత అనేది పెంచుకోవడానికి హైకోర్టు అనేది అవకాశం కల్పించడం జరిగింది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్ పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పటి వరకు అటువంటి షెడ్యూలే ఇవ్వలేదని మరి ప్రభుత్వం వాదనలు వినిపించడం జరిగింది. 5 ఏళ్ల తర్వాత మరి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికలు లేకుండా ఇటువంటి షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది అని మరి హైకోర్టు పేర్కొంది. మార్చి 15 నుంచి ప్రభుత్వం మరి డిఎస్సి పరీక్షలు నిర్వహించాలి అని ఇచ్చినటువంటి షెడ్యూల్ ను హైకోర్టు సస్పెండ్ చేసింది. మరి ఈ కోర్టు కేసు నేపథ్యంలో మరి వాదనలు వినిపించినటువంటి న్యాయవాది శరత్ చంద్ర అంటూ కూడా ఇక్కడ మనం కింద చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ap DSC 2024 అంటూ ఇచ్చినటువంటి హడావిడి నోటిఫికేషన్ ను హైకోర్టు సస్పెండ్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. టెట్ డిఎస్సి షెడ్యూల్స్ మార్చండి అంటూ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఏపీ టెట్ ఏపీ డిఎస్సి నోటిఫికేషన్లపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. పరీక్షల షెడ్యూల్ మార్చాలని ఆదేశించింది. ఈ పరీక్షల మధ్య కనీసం 4 వారాల గడువు ఉండాలని పేర్కొంది. ఇక దీనికి సంబంధించిన సమాచారం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. డిఎస్సి నోటిఫికేషన్ పై హైకోర్టు స్టే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్ పై హైకోర్టులో విచారణ. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ధర్మాసనం ముందు విచారణ. టెట్ మరియు డిఎస్సికి మధ్య కేవలం ఒక్కరోజు సమయాన్ని కేటాయించడం చట్టరీత్యా విరుద్ధమన్న హైకోర్టు. టెట్ రిజల్ట్ తర్వాత అభ్యర్థుల నుంచి అబ్జెక్షన్స్ తీసుకునే విధానంపై 2018లో ఇచ్చిన ప్రభుత్వ నిబంధనలు పాటించలేదన్న హైకోర్టు కేవలం ఒక్కరోజు వ్యవధిలో పరీక్ష నిర్వహించాలి అనడం ప్రాథమిక హక్కులకు భంగం కలిగించడమే అని అభిప్రాయపడిన హైకోర్టు గతంలో బిఎడ్ అభ్యర్థులను ఎస్జిటి పోస్టుకు అనుమతించడంపై కూడా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితో కూడిన ధర్మాసనం స్టే విధించింది. గతంలో ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందు వాదనలు వినిపించిన ప్రముఖ న్యాయవాది జాడ శ్రావణ్ కుమార్ మరియు శరత్ చంద్ర రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం స్టే విధించడంతో డిఎస్సి నిర్వహణ ఆగిపోయినట్లేనని న్యాయ నిపుణుల అభిప్రాయం. మరి డిఎస్సి 2024 నోటిఫికేషన్ అనేది సస్పెండ్ అవడంతో మరి ప్రభుత్వం కొత్తగా తేదీలు అనేది ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క టర్మ్ అనేది పూర్తవబోతోంది. ఎలక్షన్ కోడ్ కూడా త్వరలోనే రాబోతోంది. మరి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయితే డిఎస్సి పరీక్షలు నిర్వహించే అవకాశాలు లేవు. ఇక కొత్త ప్రభుత్వమే డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. ఇక డిఎస్సి నోటిఫికేషన్ పై హైకోర్టు అనేది స్టే విధించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి మరి AP DSC 2024 notification ను హైకోర్టు సస్పెండ్ చేయడంతో మరి కొత్త షెడ్యూల్ అనేది విడుదల చేయాల్సినటువంటి అవసరం అనేది ఏర్పడింది. మరి దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మనం మరో వీడియోలో మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే AP DSC 2024 notification suspend అయింది. మరి షెడ్యూల్ ప్రకారం ఈ పరీక్షలు జరిగే అవకాశాలు లేవు. కనీసం 4 వారాల సమయమైన అభ్యర్థులకు ఇవ్వకుండా ఇటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం తప్పు అని హైకోర్టు పేర్కొంది. మరి ఇప్పటికైనా 4 వారాల సమయం అభ్యర్థులకు ఇవ్వాలి అని హైకోర్టు పేర్కొనడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ మనకు జారీ అయితే దాంట్లో దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం ఉండే అవకాశం ఉంది. ఇది AP DSC 2024కు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి కీలకమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.